రాయలసీమ కమ్యూనిస్టు పార్టీ రాష్ట్ర కార్యాలయంలో శనివారం ఆ పార్టీ రాష్ట్ర కమిటీ మీడియా సమావేశం ఏర్పాటు చేయటం జరిగింది. ఈ సమావేశంలో పార్టీ సీనియర్ నాయకులు లింగమూర్తి, రాయలసీమ కమ్యూనిస్ట్ పార్టీ రాష్ట్ర కమిటీ సభ్యులు సిద్ధరామయ్య, మక్బూల్ బాషాలతో కలిసి పార్టీ రాష్ట్ర కార్యదర్శి రవిశంకర్ రెడ్డి పాల్గొన్నారు. అనంతరం నూతనంగా ఏర్పాటైనటువంటి ప్రభుత్వాన్ని అభినందించారు. ఈ సందర్భంగా రవిశంకర్ రెడ్డి మాట్లాడుతూ.
రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన తెలుగుదేశం పార్టీ కూటమికి రాయలసీమ కమ్యూనిస్టు పార్టీ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నది. జిల్లాలో గెలిచిన కూటమి అభ్యర్థులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. తెలుగుదేశం పార్టీ మేము కలిసి అనేక సమస్యల మీద గత ఐదు సంవత్సరాల కాలంలో పోరాడడం, రాయలసీమ కమ్యూనిస్ట్ పార్టీ చొరవతో కొన్ని ఉద్యమాలు చేయడం జరిగింది. అయితే ఆ రోజున్న అధికారులు, ప్రజాప్రతినిధుల అహంకారం, కండకావరం కారణంగా సమస్యలు పరిష్కారం కాకుండా పోయాయి. ఈరోజు మాతో కలిసి పనిచేసినటువంటి ప్రజాప్రతినిధులు వచ్చారు కాబట్టి ఆ సమస్యల పరిష్కారం కోసం రాయలసీమ కమ్యూనిస్ట్ పార్టీ వాళ్ళకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నది. ముఖ్యంగా బుద్ధ టౌన్షిప్ వాళ్ళు చేసినటువంటి అక్రమాలు, ప్రభుత్వ భూములను ఆక్రమించి వందల కోట్ల ప్రజా ధనాన్ని కొల్లగొట్టిన నేపథ్యంలో భావనా టౌన్షిప్ని తక్షణమే స్వాధీనం చేసుకోవాలని చెప్పి రాయలసీమ కమ్యూనిస్ట్ పార్టీ డిమాండ్ చేస్తున్నది. ఆ రోజు మాతో పాటు తెలుగుదేశం పార్టీ నాయకులు, అట్లాగనే కమలాపురం ప్రస్తుత ఎమ్మెల్యేగా గెలిచిన చైతన్య వాళ్ళ నాన్న నరసింహారెడ్డి గారు, అట్లాగనే హరిప్రసాద్ వీళ్ళంతా కూడా మాతో కలిసి ఉద్యమంలో పాల్గొనడం జరిగింది. ఇప్పుడు వాళ్ళే అక్కడ అధికారంలో ఉన్నారు కాబట్టి ఆ భూముల్ని స్వాధీనం చేసుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ విషయాన్ని నరసింహారెడ్డి గారి దృష్టికి కూడా తీసుకోవడానికి వెళ్ళి కలవడం జరుగుతుంది. దాంతోపాటు ఆదినిమాయపల్లె బ్యారేజీ నిర్మాణం కోసం రాయలసీమ కమ్యూనిస్ట్ పార్టీ పనిచేసింది. తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూడా ఆ రోజు వచ్చి మద్దతు ఇవ్వడం జరిగింది, సంఘీభావం తెలియజేయడం జరిగింది. అందుకని కడపకు శాశ్వతంగా మంచినీటి సమస్య పరిష్కారానికి అది ఉపయోగపడుతుంది కాబట్టి తక్షణమే ఆదినిమాయపల్లె బ్యారేజ్ నిర్మాణ పనులు చేపట్టాలని చెప్పి కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మూడోది, రాయలసీమ ప్రజల ఆకాంక్ష, కడప జిల్లా ప్రజల చిరకాల కాంక్ష అయినటువంటి కడప ఉక్కు ఫ్యాక్టరీ నిర్మాణం కోసం తెలుగుదేశం వాళ్ళు ఉద్యమాలు చేశారు, మేము ఉద్యమాలు చేసాం, వాళ్ళు మేము కలిసి చేసినాం. అందరం అనేక సందర్భాల్లో కలిసి దానికోసం పోరాడాం. అటుపక్క జమ్మలమడుగు నుంచి నారాయణ రెడ్డి, ఆదినారాయణ రెడ్డి వాళ్ళు కానీ, ఇటుపక్క శ్రీనివాసరెడ్డి వాళ్ళు కానీ అనేక ఉద్యమాల్లో పాల్గొన్నటువంటి నేపథ్యంలో కడప ఉక్కు పరిశ్రమ నిర్మించడం ద్వారా ఈ ఈ జిల్లా ప్రజల మీద ఏ ఏ నమ్మకం అయితే మీ మీద పెట్టుకొని ఓటేశారో ఆ ప్రజల నమ్మకాన్ని నిలబెట్టుకోవాలని, దానికోసం మనందరం కలిసి ఉక్కు ఫ్యాక్టరీ నిర్మాణం కోసం తెలుగుదేశం ప్రభుత్వం తక్షణమే పూనుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.